యువత చచ్చిపోతుంది. గతంలో ఎన్నడూ లేనంతగా నేటి యువత చచ్చిపోతుంది. ఈ మాట నిజమే. కావాలంటే మీరున్న ప్లేస్ నుంచే లేచి మీ వీధి చివరకో మీ ఊర్లో ఉన్న ఒక సెంటర్కో వెళ్ళి చూడండి. అక్కడ ఒక పెద్ద బ్యానర్ కనబడుతుంది. ఆ బ్యానర్లో మిస్యూరా అని ఒక కొటేషన్తో 20 సంవత్సరాల లోపే ఉన్న ఒక కుర్రాడు చనిపోయినట్లుగా మీకు ఒక బ్యానర్ కనబడుతుంది. అవును, యువత చచ్చిపోతుంది. ఏ కష్టము ఏ నష్టము ఒక రూపాయి విలువ తెలియని యువత నేడు చచ్చిపోతుంది. బలహీనమైన మనసు కలిగి ఇంట్లో తల్లిదండ్రులన్న ఒక్క మాటను కూడా సహించలేని యువత సూసైడ్ చేసుకుని నేటి దినాల్లో చచ్చిపోతుంది. ఈ లోక ప్రేమల్లో పడి, చదువుకునే వయసుల్లోనే ప్రేమల్లో పడి నేటి తరం యువత చచ్చిపోతుంది. చాటింగుల్లో డేటింగుల్లో నేటి యువత చచ్చిపోతుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో చాటింగ్ చేస్తుంది. ప్రేమిస్తున్నావా అని అడిగితే లేదంటుంది. పోనీ పెళ్లి చేసుకుంటావని అడిగితే లేదంటుంది. మరి ఎందుకు ఈ చాటింగ్ అంటే తన దగ్గర సమాధానం లేదు. మరి ఆ చాటింగ్ ఎందుకు, దేనికోసం? ఇది ఒక రకమైన మానసిక వ్యభిచారం కాదా? ఫ్రెండ్షిప్ అనే ముసుగులో ఒకళ్ళ కోరికలు ఒకళ్ళు తీర్చుకుంటాం అన్నది అది వ్యభిచారం కాదా? అది జారత్వం కాదా? ఈ విషయాల్లో నేటి యువత చచ్చిపోతుంది. ఇవే కాదు, క్రికెట్ బెట్టింగుల్లో నేటి యువత చచ్చిపోతుంది. ఆన్లైన్ rummy లో నేటి యువత చనిపోతుంది. మొన్నే ఒక విషయం నేను చూశాను. ఒక తల్లి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం కొంత డబ్బును దాచుకుంటే ఆమె కొడుకు ఆ డబ్బును తీసుకెళ్ళి ఆన్లైన్లో పేకాట ఆడి, ఆన్లైన్లో rummy ఆడి ఆ డబ్బును మొత్తం పోగొట్టాడు. దీని గురించి ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను గద్దించినందుకు ఆ వ్యక్తి వెళ్ళి ఉరివేసుకుని చనిపోయాడు. నేటి యువత ఆన్లైన్ rummy ల్లో, ఆన్లైన్ బెట్టింగుల్లో చచ్చిపోతుంది. నేటి యువత pubg, freefire గేమ్స్ ఆడటంలో చచ్చిపోతుంది. అవే జీవితం అనుకుంటూ, అవే ప్రపంచం అనుకుంటూ వాటిల్లో మునిగి ఆ గేమ్స్లోనే నేటి యువత ఎందుకు పనికిరాని వారుగా చచ్చిపోతున్నారు. మరికొంతమంది యువత ఖరీదైన సెల్ ఫోన్ లేదని, బైక్ లేదని, ఐఫోన్ కావాలని, రేస్ బైక్ కావాలని చెప్పి ఇంట్లో కొనివ్వలేదని చెప్పి నేటి యువత చచ్చిపోతుంది. త్రాగుడు, మత్తు పదార్థాలతో నేటి యువత చచ్చిపోతుంది. గంజాయి తాగి నేటి యువత బానిసలైపోయి వారు ఎందుకు పనికిరాని జీవోత్సవాల్లాగా అయిపోయి ఎవరికీ ఉపయోగం రాని వ్యక్తుల్లాగా సమాజానికి పనికిరాని వారిగా నేటి యువత చచ్చిపోతుంది. నేటి యువత సినిమా హాల్స్లో చచ్చిపోతుంది. తమ అభిమాని హీరో సినిమా రిలీజ్ అయిందని చెప్పి ఇంట్లో తల్లిదండ్రులు నిర్లక్ష్యపెట్టి ఆ హాళ్ళు వెంట తిరుగుతూ నేటి యువత సినిమా హాల్లో చచ్చిపోతుంది. నేటి యువత పెళ్లి కాకుండానే ముందే తమ శరీర కోరికలు తీర్చుకుంటూ వ్యభిచారంలో, జారత్వంలో పడి చచ్చిపోతున్నారు. తల్లిదండ్రులకు దూరంగా కాలేజీ చదువులని, ఉద్యోగాలని వేరే ఊర్లో బ్రతుకుతూ అక్కడ గర్ల్ ఫ్రెండ్ని, బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తూ తమ శరీరాల్ని అపవిత్రపరుచుకుంటూ, పెళ్లికి ముందే శీలాన్ని కోల్పోతూ, పెళ్లికి ముందే క్యారెక్టర్ని కోల్పోతూ వీటిల్లో చచ్చిపోతున్నారు. మరి అనేక మంది యువత సెల్ ఫోన్స్లో చచ్చిపోతున్నారు. ముఖ్యంగా పోర్నోగ్రఫీ నేటిని యువతని చంపేస్తుంది. సాతాను చేతిలో ఉన్న బలమైన ఆయుధం వలె నేటి పోర్నోగ్రఫీ యువతని చంపేస్తుంది. మాదక ద్రవ్యాలతో నేటి యువత చచ్చిపోతుంది. బీర్లు తాగటం, సిగరెట్లు కాల్చటం నేటి యువత చచ్చిపోతుంది. వ్యసనాల బారిన పడి నేటి యువత చచ్చిపోతుంది. తల్లిదండ్రులుగా అవిధేయులై సోమరిపోతులుగా ఉండే నేటి యువత సోమరితనంలో చచ్చిపోతుంది. నిజానికి వీళ్ళు చనిపోవట్లేదు, నేటి యువతను చంపేస్తున్నాడు సాతానే చంపేస్తున్నాడు. సాతాను వాడి దురాశలు తీర్చుకున్నట్టుకు నేటి యువతను చంపేస్తున్నాడు. యవ్వనస్తుడా, నీ యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము. వాక్యం సెలవిస్తుంది, యవ్వనస్తులారా మీరు బలవంతులై ఉన్నారు, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారని. ఈరోజే వీటన్నిటి నుంచి తప్పించుకుని పారిపోండి. లేచి వాక్యం చదవండి, ప్రార్థన చేయండి, సహవాసం కలిగి ఉండండి, సిలువ యొక్క సువార్తను ప్రకటించండి. నిన్ను చంపాలనుకుంటున్న ఆ దుష్టుణ్ణి నీ కాళ్ల క్రింద శీఘ్రంగా చితకు త్రొక్కడానికి ప్రభువు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.